ఒక విషయం ఏంటంటే గిడేనో మెయిన్ స్ట్రీమ్ మీడియాకు మావాడు thanks చెప్పింది. వరవ్వా ఏమి సినిమాలు తీస్తారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఈ పాట గుర్తుందా? ఏమి లీలలు చేస్తారయ్యో ఓ అధికారులారా, ఈ పాట ఇప్పుడు రాయాలి. ఏమి లీలలు చూపెడుతున్నారయ్యో రాజకీయ నాయకులారా, ఇవి సెట్ అవుతాయి. ఇక మెయిన్ స్ట్రీమ్ మీడియాకు thanks, మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఆ ఇండ్లను ఎప్పటికైనా తొలగించాల్సిందే. బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తాం. ఇప్పటికే కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు పంపాం. మూసీ ప్రక్షాళన కార్యక్రమం ఆగదు. Musi river front development corporation chairman MD Danakishore. Right, ఇప్పుడు నేను చెప్తా అసలు ఇలా కుంభకోణం ఏంది, ఈయన ఎందుకు మాట్లాడిందంటే, మా ఈడీకి కంప్లైంట్ చేయమని చెప్పిన నిన్ననే మా ఎవరు మన ఆఫీసర్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ మీద, ఇంకో ఆఫీసర్ మీద బినామీలు లేకపోతే ఏమైనా ఉన్నాయా అనేది ఉంది అని కరీంనగర్ బండి సంజయ్ అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు నీ ఫైల్ నా దగ్గర ఉన్నది అనేది 10th paper leak అయినప్పుడు నాకు నాతోనే అన్నాడు బాజాప్తిగా. అది లైవ్లో కూడా వచ్చింది, అన్ని ఛానళ్ళల్లో వచ్చింది. సో ఆయనది ఒకటి, ఇగో ఈయనది ఒకటి. ఏందో చెప్తా ఆయన. మెయిన్ స్ట్రీమ్ మీడియాకు మన సారు యనుమల రేవంత్ రెడ్డి పైసలు పంపిస్తాడు, డబ్బుల కట్టలు. ఖచ్చితంగా బాజాప్తిగా చెప్తున్నా, యనుమల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుక్షణం కూడా ఏంది అంటే చాలా బిజీగా ఉండాల్సిన ముఖ్యమంత్రి కేవలం కొంత సమయంలోనే ఏబిఎన్కు పోతాడు, ఆడ కూర్చుంటాడు, వేమూరు రాధాకృష్ణ బొకే ఇస్తాడు, ఆయన కూకొని బొకే ఇస్తాడు, ఈయన నిలబడి తీసుకుంటాడు, ఇంటర్వ్యూ అయిపోతాయి స్టార్టింగ్. ఓరి దేవుడు, మా ముఖ్యమంత్రికి మేము కలుద్దామంటే టైం దొరకలేదు, ఈయన ఒక స్టూడియోకే పోయి ఇంటర్వ్యూ ఇచ్చిండని నేను అనుకున్నా. అది ఒకటి. మెయిన్ స్ట్రీమ్ మీడియాకు కాంగ్రెస్ పార్టీ నెల నెల మామూలు పంపిస్తా యాడ్స్ ఇంకేదో ఇంకేదో, వీళ్ళకి సపోర్ట్గానే ఉంటారు. ఎందుకు ఉండరు? ఇప్పుడు వీళ్ళకు మొత్తం రేవంత్ రెడ్డిని తీసుకొచ్చిందే మీరు కదా, మెయిన్ స్ట్రీమ్ తీసుకొచ్చిందా దానకిషోర్ గారు? ఆహా, ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఎవరు తీసుకొచ్చారు? ప్రశ్నించే గొంతుకలు. రైట్, ఆ ఇళ్ళని ఎప్పుడైనా తొలగించాల్సిందే బాధితులకు డబల్ బెడ్రూమ్. నీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎంత ఉంటుంది? మహా అంటే 30 లక్షలు, 50 లక్షలు వేసుకుంటా, 10 లక్షలా, 9 లక్షలా, సరే 10 లక్షలు వేసుకుందాం, వీళ్ళలో ఎందుకు కాదను, సరేనా, ఇంత వేసుకుందాం. సరే, ఇప్పుడు ఈ మూసీ పరివాహక ప్రాంతాలలో నిన్న ఆయన పేరు మిత్రుడు సురేష్ అట, ఆయన ఇల్లు విలువ 6 కోట్లట. 3 కుటుంబాలు ఉంటాయట ఇలా, 3 కుటుంబాలు అంటే 4 BHKనో ఎంతో నాకు తెలియదు, సుమారుగా అదేది రిజిస్ట్రేషన్, ఇల్లు రిజిస్ట్రేషన్ దాంట్లో ఉన్నది. ఇంకొక ఆయనది 2 కోట్లు, ఇంకొక ఆయనది 80 లక్షలు. మరి ఇప్పుడు మళ్ళా ఒక గ్రామం, ఇప్పుడు మన గ్రామం ఉంది ఏది మిడ్మానేరు బాధితులు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళు ఒక గ్రామం గ్రామం ప్రాజెక్టులో పోతే వాళ్ళ తాతలు తరాల నుంచి వచ్చిన జ్ఞాపకాలన్నీ కోల్పోయేలా కోల్పోలేదా, చెల్లా చెదరైపోయిన జీవితాలు. అంటే ఏదైనా ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు వీళ్ళ జ్ఞాపకాలన్నీ కోల్పోతారు కదా. ఇక్కడ ఈయన ఏం చెప్తుండు, 6 కోట్ల ఇల్లుకు 10 లక్షల డబల్ బెడ్రూమ్ ఇల్లు. నేనేమంటున్నానంటే ఇదే డబల్ బెడ్రూమ్ ఇల్లులా రేవంత్ రెడ్డిని, వాళ్ళ మంత్రులను, వాళ్ళ ఎమ్మెల్యేలను, వాళ్ళ ఎమ్మెల్సీలను, వాళ్ళ ఎంపీలను ఉండమను. ఇదే డబల్ బెడ్రూమ్ ఇల్లుల ఈ ఆఫీసర్లకు మనం క్వార్టర్లు ఇస్తాం తెలుసా మీకు? ప్రభుత్వ ఉద్యోగులకు కొన్ని అలవెన్సులు ఉంటాయి. ఐఏఎస్, ఐపీఎస్, కమిషనర్, లొట్ట పీసు, ఆ పీసు, ఈ పీసు, అందరి పీసులు మనమే ఇస్తాం వాళ్ళకి పైసలు. కానీ వీళ్ళందరికీ ఇస్తాం. మరి పోయి ఉంటారా అంటే 6 కోట్లు 2 కోట్లు 80 లక్షలు విలువ చేసే భూములు తుప్పలో తుప్ప ఏ గట్టిగా వానత్తే కొట్టుకుపోయే 10 లక్షలు ఇల్లు ఇస్తారు వీళ్ళు. క్లియర్గా గుర్తుపెట్టుకోరి మూసీ రివర్స్ బాధితులారా, మీ కాలు మొక్కు చెప్తున్నా, నేను మీ ఇంటి బిడ్డగా చెప్తున్నా, ఈ దొంగలు మళ్ళీ మీకు ఇచ్చేది కాదు. మీరు కోట్ల విలువైన ఏంది అంటే కోల్పోయి అక్కడి ఓడు కాదు. బాజాప్తిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయరి, ఇండిపెండెంట్ ఇల్లులే కావాలన్నారు. ఇండిపెండెంట్ ఇల్లులే, అది తక్కువలో తక్కువ 300 గజాలు, 200 గజాలు, 300 గజాల పైన వేయమన్నారు. ఇండిపెండెంట్ హౌస్ 300 గజాలు రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇస్తేనే పోరు అక్కడ నుండి. ఎందుకు అంటే ఇక్కడ భూముల రేట్లు భారీగా ఉన్నాయి. లేదా అని నేను చెప్పాను, దానకిషోర్ సార్కు చెప్పను. ఏం కిషోర్ సార్ అంతేనా కదా? మెయిన్ స్ట్రీమ్ మీడియాకు thanks, మెయిన్ స్ట్రీమ్ మీడియాకు thanks. మీ బట్టలు ఇప్పుతా కానీ ఖచ్చితంగా చెప్తున్నా. ఈ అధికారుల మీద కూడా ఒక తయారు చేసిన YRTV investigation agency అని తయారు చేసిన, అది పక్క భవిష్యత్తులో ఇస్తుంది, గట్టిగా ఇస్తుంది. నేను చెప్తున్నా కదా, అయిపోయింది. ఇగో చేతులు దులిపిల్లు ఇట్లా అయిపోయింది. బుచ్చమ్మ ఆత్మహత్యకు మాకు సంబంధం లేదు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రకటన. బుచ్చమ్మ బిడ్డలకు ఇచ్చిన ఇండ్లు